హాయ్ హలో అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఆల్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ అయిపోయిందా? మా సైడ్ ఫుల్ చలి ఉందని చెప్పాను కదండి, జాగ్రత్తగా అండి. నాకు చలికాలంలో అయితే ట్రాన్సిల్స్ అవుతాయి ఎక్కువగా. నేనైతే హాట్ వాటర్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈవినింగ్ అయితే నేను రేపు మార్నింగ్కి ఇడ్లీ మినపప్పు నానబెట్టాను. అదేవిధంగా నేను రవ్వ కూడా నానబెడతానండి. రవ్వ ఉన్న మినపప్పు, ఫస్ట్ మినపప్పు నానబెట్టిన తర్వాత రవ్వ ఒక అర్ధ గంట మనం మిక్సీ పెడతాము అని అర్ధ గంట ముందు నానబెట్టేసి మిక్సీలోనే వేసేస్తాం. మంచిగా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే అలానే చేస్తాను, చూపిస్తా చూడండి. ఇదేనండి మినపప్పు. మనం మిక్సీ పడతాము అర్ధ గంట రవ్వ నానబెట్టి మిక్సీలోనే పట్టేస్తా. చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. గ్రైండర్లో పట్టి పట్టిన విధంగా అయితే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. నేను చెప్పాను కదండి మా ఇంట్లో ఉప్మా ఎవ్వరు తినరు అని. చూడండి ఇలానే ఉంది మార్నింగ్ నుంచి ఉప్మా అంతా. నేను కొంచెం తిన్నా, మిగతాదంతా ఇలానే ఉంది. మాకు వచ్చేసి ఇక బీరకాయ కర్రీ అలానే ఉంది, అది కూడా మొత్తం. ఇప్పుడైతే వాళ్ళకి బీరకాయ కర్రీ అయిపోతుంది. మార్నింగ్ అయితే ఇడ్లీ పప్పు నానబెట్టాను. ఓకే అండి, ఇడ్లీ రవ్వ మీరు కూడా మిక్సీ పట్టేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, సాఫ్ట్గా వస్తాయి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా కొంచెం.